హాయ్ హ్యాపీ సండే అందరికీను. ఇంకా బట్టలు అయితే అయిపోయిండాయిలేండి. ఇంకా రాత్రి వేసేసినాను కదా. బెడ్షీట్లు అయితే రెండు ఉతికేసినాను. వారానికి ఒక రోజే కదా వేసేది, అందుకే చాలా ఉంటాయిలేండి. ఇంకా మా ఇంటాయన అయితే నీళ్ళు పోసుకున్నాడు, ఇప్పుడే వచ్చింది పాపము. నైట్ చేసినాడు, ఫుల్ నైట్ అయితే చేసినాడు మా ఇంటాయన. శైలుకి నీళ్ళు అయితే పెట్టినాను. ఏం రా?
ఫ్రిడ్జ్లో అది ఎవరు పెట్టింది?
యాది?
ఏం ఫ్రిడ్జ్లో?
ఏం పెట్టినారా? చెరుకు.
ఫ్రిడ్జ్లో చెరుకు
చెరుకు ఎవరు తెచ్చిరి?
చూడు, నేను 2 కీలు నీళ్ళు తాగుదామంటే ఉండే.
అవునే. ఎవరు ఇచ్చింది?
నేనా?
నువ్వే తెచ్చింటావులే.
లేదమ్మా, నిజంగా.
ఇంకెవరు తెచ్చిర్రా?
నేను 2 కిలో.
వాళ్ళ స్కూల్ దగ్గర అది అమ్మేది.
ఫ్రిడ్జ్లో పెట్టి మర్చిపోయినాడేమో.
కాదు.
ఆ?
నిన్న బ్యాగ్లో మర్చిపోయింటి. సాయంత్రం తిందామని.
మొన్న ఒక రోజు అట్లే చేసినాడండి. బజ్జీలు ఒక వారం పైన అయింది తెచ్చి బ్యాగ్లో పెట్టేసుకున్నాడు. కుళ్ళు వాసన వచ్చేసింది. అంత మాత్రం చూసుకోడు, తెస్తాడు తినేకి ఏదన్నా స్కూల్లో.
మళ్ళీ అక్కడే పెట్టి తినా, మళ్ళీ రెండు నీళ్ళు తాగేకి చూస్తే అప్పుడు గుర్తుకొచ్చి.
ఇట్లే మర్చిపోతాంటారు.
ఇందా, ఇందా, ఫ్రిడ్జ్లో పెట్టి అమ్మకి తిందాం. రెండు ఎండరాని. ఇంకా మా ఇంటాయన అయితే ఇప్పుడే వచ్చినాడు లేండి. వచ్చి నీళ్ళు పోసుకొని కటింగ్కి అయితే పోయి వచ్చే, కటింగ్ చేపించుకొని వచ్చినాడు. మేకప్ చేసుకుంటున్నాడు లేండి.
మేకప్. అమ్మాయి చూసి పోతా.
పోతా, పోతా, ఇరుగుతుంది.
ఏమో.
బాగున్నాలేమో.
నీకెందుకే కుళ్ళు?
నాకెందుకే కుళ్ళు?
మళ్ళా?
అయ్యో రామా.
కుళ్ళు లేదానికే చెప్తా.
రామచంద్ర, ఎంత మాట, ఎంత మాట అన్నాడా నన్ను. ఇంకా ఇదైతే చూడండి కోతి, ఇంకా ఫోన్ పట్టుకొని కూర్చొని. ఇంకా రావేంద్ర అయితే కాఫీ పెడుతున్నాడు లేండి. ఇంకా సామాన్లు అయితే కొన్ని ఉన్నాయి, తోమేయాల. ఇంకా టిఫిన్ అయితే చేయాలి. సామాన్లు నిన్న శైలు తోమేసింది కొన్ని అయితే. ఇంకా నేను గ్యాస్ అంతా క్లీన్ చేసుకోవాలా. బీట్రూట్ పొడి నల్లగా అయిపోయింది. ఇదంతా క్లీన్ చేసుకుంటాను ఈరోజు, మొత్తం కడిగేస్తాను. ఇంకా టిఫిన్కి అయితే దోశ ఏమైనా చేయాలా నాష్టాకి. దోశ పిండి అయితే ఉంది. ఇంకా దోశ చేసేసి చట్నీ చేసేస్తాను. ఇంకా మధ్యాహ్నం చూస్తాను ఏం చేయాలా అనేసి. ఫుల్ నైట్ చేసినాడు, అసలు నిద్ర లేదు రవంత్ కూడాను. అంతే నీళ్ళు పోసుకొని పనుకొని వేస్తాను. టిఫిన్కి లేపాలా? ఏం చెప్పు లేపుతున్నావు?
ఒక అవర్
మళ్ళీ నిద్ర చెడిపోయింది, నిద్ర లేపేస్తుంది అనొద్దు. టిఫిన్ చేసి లేపిస్తా.
శైలు సౌండ్ తగ్గించుకోండి, పనుకొని రెండుసేపు నైట్ చేసినాడు ఫుల్గా. ఇంకా మేమైతే కాఫీ తాగేస్తాము. టిఫిన్ అయితే దోశ చట్నీ చేస్తాను. ఇంకా మా ఇంటాయన పనుకొని రెండుసేపు బాగా ఆమెకు లేపిస్తాను.
నేను వీడియో ఆఫ్ చేస్తే పనుకుంటాను కదమ్మా.
ಕೆರ కిత్తోగుತ್ತೆ ನಿಂಗೆ.
దానివల్లే సౌండ్ వస్తుంది, మళ్ళీ నిద్ర వస్తుంది. నేను డాడీ మంచి కోసం చెప్తే.
ఇంకా నేను కాఫీ తాగేసి సామాన్లు కొన్ని ఉన్నాయన్నీ కడిగేసి గ్యాస్ అంతా క్లీన్ చేసుకుంటాను. ఇంకా టిఫిన్ అయితే చేసేస్తా. దోశ చట్నీ చేస్తాలేండి, మధ్యాహ్నం తెచ్చుకుందామన్నాడు చికెన్, అందుకే పనుకొనేసినాడు. పనుకొని అయిని మళ్ళీ లేపిస్తా టిఫిన్ అయినాక. చికెన్కి అయితే వేసుకున్నానండి. మా ఇంటాయన పనుకున్నాడు, పాపము ఫుల్ నైట్ చేసినాడు, కొంచెం కూడా నిద్రపోలేదు. అందుకే నైటు ఇంకా లేసేస్తాడనేసి సైలెంట్గా చేస్తాను. ఇంకా టిఫిన్ ఏం చేయలేదులేండి, పిల్లోళ్ళు ఒకేసారి వంట చేయమా అన్నారు. అందుకనేసి రావేంద్ర అయితే చికెన్కి పోయినాడు తెచ్చేకి. ఇంకా నేనైతే మసాలాకి వేసుకుంటున్నాను. ఇంకా చారు కుక్కర్లో ఒకేసారి పెట్టేస్తాను, అన్నం అయితే చేసేస్తా. ఇంకా రావేంద్ర వస్తేనే చికెన్ చేసేస్తాను. ఇంకా మసాలాకైతే అన్నీ వేసుకున్నాను. మసాలాకైనా వేసినా లేడు లేండి, ఈరోజు చాలా నిద్రపోతున్నాడు. టిఫిన్కి ఎట్లా లేపాలని అర్థం కాలేదు నాకు. ఇంకా టైం వచ్చేసి 9 అయింది, అర్ధ గంటకంతా వంట అయిపోతుంది మాది. ఇంకా టిఫిన్ తినేస్తాము. ఆయన ఎట్లా లేపాలో ఏమో తెలీదు, లేపిస్తాను ఆమెటికి నిదానంగా. పనుకొని పాపము ఫుల్ నైట్ చేసినాడు కదా, అందుకనేసి నిలుచుకొనే చేయాలి కదా. ఎన్ని అదొక 13 అవర్లు, నైట్ ఒక 13 అవర్లు, 25 అవర్లు నిల్చుకొని ఉండాడు ఒకటేసమ్మా. ఇంకా కాలు నొప్పి వచ్చేసి ఉంటుంది, కాలు నొప్పి వేరే ఉంది కదా ముందుగానే, అందుకనేసి నైట్ చేయొద్దు అన్న ఒప్పుకోడు, చేస్తాడు. ఏం చేసేది, ఓనర్లు సౌకర్యం చూసేకపోతాడు. ఇక్కడ మంది ఇబ్బంది అవుతుంది, చెప్తే వినేలేదు ఆ మనిషి కొంచెం కూడాను, అట్లా చేస్తాడు. చాలా నిద్ర అయితే గురకలు పెడుతున్నాడు. వినిపిస్తాను చూడండి మీకు.
కొరుకులు పెడతాడు. ఇంకా చికెన్ చేసేసి అన్నం చేసేస్తాను తొందరగా అయితే. ఇంకా లేసేస్తాడు, అందుకనేసే మెల్లగా మాట్లాడుతా ఉన్నాను. ఇంకా అన్నము చికెన్ చేసేసి చూపిస్తాను మీకు.
ఏమే?
చికెన్ అయితే కడుక్కొని వచ్చినాను 3
ఏం పడేదా ఎత్తవా?
ఏం కాదే,
సార్లు. ఇంకా అన్నానికి అయితే బియ్యం కడుగు పెట్టి ఉన్నాను.
అన్నం తింటున్నాను.
మసాలా అయితే వేసుకున్నానండి.
ఎత్తవా?
నీకోసం నేను తెస్తే ఒకటి మళ్ళీ
చారు చేస్తా. ఇంకా గ్యాస్ అయితే అంతా క్లీన్ చేసుకున్నాను, కడిగేసినాను మొత్తము.
చలో
ఇంకా అయితే వంట అయితే తొందరగా చేసేస్తానండి. టైం వచ్చేసి 9:30 అయింది. పిల్లలకి ఆకలి అవుతుందంట. యాలరా ఫ్యాన్ ఆఫ్ చేస్తే ఏం నిద్రపోలేదా?
టిఫిన్ తినేసుకుంటా.
8, 9, 10 3 అవర్లు పనుకున్నా.
సరే ఉండు, ఒక 5 నిమిషాల్లో చేసేస్తాను. ఇంక వంట అయితే చేసేస్తాను తొందరగా, చూపిస్తాను వంట చేసేసి. ఇంకా ఎక్కువ డాడీ దగ్గర
అబ్బా అది తట్టకి అన్నంది.
మాట్లాడమా.
పా కలుపు. ఈరోజు అన్నము చికెను ముద్ద. నువ్వేం తింటావు పా? చికెన్ ముద్ద రెండు.
నేను రెండు
నేను అంతే రెండు. నాదైతే చిన్న ముద్ద, నాది. నీకు పెద్ద ముద్ద, నాది చిన్న ముద్ద.
ఫుల్గా ఆకలి అయితే అవుతా ఉందండి. ఈ రోజే మేము టిఫిన్ ఇంత లేట్గా చేస్తూ ఉండేది, ఎప్పుడు తినలేదు ఇంత లేట్గా ఈరోజే. రండి ఫ్రెండ్స్ తిందాం అందరూ.
ఇంకా అన్నం తినేసినాక మమ్మీ
ఆ ఎర్రగడ్డలను మిరపకాయలు, ఎర్రగడ్డలను
ఇంకా అన్నం తినేసినాక పెరుగు చేసా మమ్మీ, అదే మజ్జిగ చేసా. ఎర్రగడ్డలు నిమ్మకాయ నంచుకునేకి
ఇంకో నీళ్ళు ఎత్తుకొచ్చుకున్నాను.
రెండు ఉన్నాయి కదా.
ఎవరు తెస్తా?
ముద్ద, చికెన్ పులుసు, అన్నము, ఇంకా ఇవి ఎర్రగడ్డలు, నిమ్మకాయలు. రండి ఫ్రెండ్స్ అందరూ తిందాము. చెప్పు తినమని అందరినీ రమ్మని.
అందరూ రండి, ఆదివారం స్పెషల్ ఈరోజు.
ఇంకా రాఘవేంద్ర బ్రష్ చేసేకపోయినాడు లేండి, వస్తున్నాడు.
కడప నుంచి రాలేదమ్మా.
హాయ్ అండి. ఇంకా అక్క వాళ్ళ ఇంటికాడికి అయితే పోయి వస్తుంది, ఇప్పుడే వచ్చింది. అంటే కొంచెం పని ఉండే అందుకే పోయింది. ఇంకా కాలు నొప్పి అయితే కొంచెం తగ్గింది నాకు. పొద్దున ప్లాస్టర్ వేసుకున్నాను కదా, ఇంకా మా ఇంటి అయినా మాత్రలు తెచ్చిచ్చిన్నాడు.
నీళ్ళు వేయాలా?
వద్దు వద్దు వేయొద్దు,
చక్కెర
బిస్కెట్ లేదు మీకు,
చక్కెర.
చక్కెర వేసినాను. ఇంకా బట్టలు అయితే మర్చేస్తాను లేండి.
ఇంకా బట్టలు అయితే మడుచుతాను. ఇంకా ఇప్పుడే వచ్చింది, రోజుసేపు అయ్యా వచ్చి. బట్టలు అయితే మడిచేద్దాం అనేసి నేను శైలు మడుస్తాను. ఏమిరా? ఆ? తాగేసిండారు నాకు పెట్టుకోకుండా మీరు.
అయితే ఉందమ్మా, నీకే ఉంది. ఎస్, కోన్ ఐస్ 25 రూపాయలు. మేమైతే ముందు మా డాడీ నాకే అన్నకు 10 10 ఇచ్చినాడని, మమ్మీ నాకేం తీసి ఓ భార్యకి అన్నానే. అందుకని డాడీ 20 రూపాయలు డైస్ తెచ్చేవాడేమో మెక్కేస్తున్నాడు. నేను ఇప్పుడు మెక్కాల ఐస్.
సరిగా చెప్పు, చెప్పేకి కూడా రావాలా? మెక్కాలా తినాలా ఏందది?
నా అలవాటమ్మా.
మెక్కుతావా తింటావా?
మెక్కుతా తింటా రెండు.
తిక్కమక్కం దానా.
మేము ఇంకేమి నచ్చవు ఇది కోన్ ఐస్లో. అవంతా బాగుండవు ఫ్రెండ్స్. స్ట్రాబెర్రీస్ అయితే నాకు ఇష్టం.
వాడేం చేస్తున్నాడు?
వాడు స్టార్ట్ చేసేసా, వాడికన్నా ముందు నేనే.
తింటాన్నాడు వాడు. యాడ కూర్చున్నాడు చూడండి వాడు పోయి. ఇంకా హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇంకా ఇంట్లో పనులన్నీ అయిపోయినాయి. ఇంకా నీళ్ళు అయితే పోసుకున్నాను లేండి ఇప్పుడే. కొంచెం ఒళ్ళు నొప్పులు ఎక్కువ అయిపోయిండే, కాళ్ళ నొప్పి కూడా ఎక్కువ అయింది. కొంచెము కాలు అయితే తగ్గింది చూడండి. ఇది అదే బెల్ట్ వేసుకొని ఉంటే కదా, అది కాయిన్ పెట్టింది ఈడ, అందుకే రౌండ్గా ఉంది ఇక్కడైతే. కాలు నొప్పి ఎక్కువైపోయిండే, ఇంకా అది బెల్ట్ వస్తుంది కదా, అది వేసింది కాలుకి, అదైతే తగ్గింది. పేపర్ అయితే నీళ్ళు పోసుకుంటాను కదా, అప్పుడు తామైపోయిండే, తీసేసినాను. ఇంకా రాఘవేంద్ర అయితే కూర్చున్నాడు. మా ఇంటి ఆయన అయితే పెట్రోల్ వేయించుకోవచ్చకపోయినాడు బండికి. ఇంకా రేపటి నుంచి కొనుక్కోవాలి కదా, వారానికి ఒకసారి వేయించుకుంటాడు లేండి, అందుకనేసే. ఇంకా సామాన్లన్నీ తోమేసినాను నేను.
సామాన్లన్నీ తోమేస్తుంది. ఇంకా సామాన్లు ఏం లేవులేండి. ఇంకా ఇప్పుడు తినే ఉండవైతే పడతాయి. ఇంకా శైలుకైతే నీళ్ళు పెట్టినాను, తను పర్సం పట్టింది అంటుంది. అయినా ఐస్ తినింది, మళ్ళీ పెరుగు తాగింది.
కత్తిరాడా
చూడండి ఇట్లా పనులు చేస్తుంది పాప నాకు. ఇంకా చికెన్ అయితే ఉంది, నాకు పిల్లోళ్ళకి సరిపోతుంది ఇది. ఇంకా మా ఇంటైనా పెరుగు తినేది, నైట్ టైం పెరుగు తింటాడులేండి. నేను వంట చేసినా కూడా తినేలేదు. ఇంకా అన్నం అయితే ఉంది, అంతా
అది కత్తిరి.
ఇంత ఉంది అన్నము. ఇంకా ఏమైతే కాపురం పెట్టుకుంటాను.
వేసేది ఇప్పుడు ఇదైతే ట్యూబ్, నేను ఎప్పుడు ఇదే వాడేది.
ఏయ్
మేము
బాగా తినమ్మా, జ్యూస్లు అన్నీ తిను.
తింటా
వేసే దాని లోపలికే ఇంకొంచెం జ్యూసు, ఇంకొక 2 ఐస్లు తెచ్చిస్తాను, తినేసి మళ్ళీ కాపురం పెట్టుకో.
ఇస్తే తింటా
ఇంకా అన్నము సారు అయితే ఉంది, సామాన్లన్నీ అయిపోయినాయి, అన్నీ కడిగేసినాను.
తెస్తే తింటా.
ఇంకా ఇవన్నీ సర్దుకున్నాను. ఇవైతే సరుకులు కొన్ని పెట్టుకున్నాను లేండి, అందుకనేసే. శైలు ఇందా పర్సులో పెట్టిది, పర్సులో పెట్టు డబ్బులు
చిల్లలు కొన్నా.
పెట్టయ్యాను. ఇంకా చారు అయితే ఉడికే పెట్టినాను లేండి. నేనైతే స్నానం చేసుకుని వచ్చేసినాను. గాలి అయితే సక్కత్తుగా వస్తుంది బయట.
వాన వాన పడుతుంది వాన.
వర్షం ఏమో వాన పడుతుందో ఏమో తెలీదు, గాలి అయితే ఫుల్గా వస్తుంది.
బట్టలు తీసేనా?
చూడండి గాలి ఎట్లా వస్తుందో.
అమ్మ తగ్గించా
ఇంక ఎగిరిపోదామా గాలిలో అనిపిస్తుంది, అంత చల్లగా ఉంది.
తగ్గించా.
ఇంకేడో వినాయకుడిని అయితే ఇడుస్తా అన్నట్లుండారు, అందుకే సౌండ్ అయితే వస్తుంది.
టపాసులు కాలుస్తున్నా.
డీజే ఏమో పెట్టుకున్నారు అందుకనేసే. ఈసారి చాలా పెట్టినారు లేండి వినాయకుల నీడ, వదులుతూనే ఉండారు వినాయక్.
అందుకే పడిపోతూ ఉంది, పోతుంది పోతుంది.
27, 27 రోజులు.
27 రోజులేమో. అప్పుడే 25 రోజులు అయిపోయిందా? 27 రోజులు అయిపోయింది అప్పుడే పండుగ అయ్యే. లేదు లేరా రే.
అందుకే అంతా తీసుకునేది ఎవరు పెడతారు?
అవునా? ఇంకైతే మా ఎక్కుది జాకెట్లు ఇచ్చింది కదా కుట్టేకి, ఇంకా జాకెట్లు అయితే తీసుకొని వచ్చేసినాను అక్క ఇవన్నీను. ఇంకా నాదొకటి వేసిండి కుట్టించుకున్నాను, నాదొక బ్లాక్ వేసిండి కుట్టేసినారు.
ఏ కొడిలే శైలు.
ఇంకా బ్లాక్ జాకెట్ అయితే నాది కుట్టిండారు. ఇంకా ఇవన్నీ అక్కయ్యవి. పొద్దున్న ఫ్యాక్టరీకి పోతాను కదా, ఆడ అట్లే ఇచ్చేస్తాను లేండి అక్కయ్యకి.
నేను ఇంకా ఓపెన్ చేసి చూడలేదు. ఇదిగోండి, ఒకటి, రెండు, మూడు.
అమ్మ ఏమి?
ఇదే మీ స్కూల్ బట్టేసిండారు లోపల.
అయ్యయ్యో.
మిగిలిందేమో అని.
పెద్దమ్మ ఏమంటుందో. అన్ని దానికి స్కూల్ బట్టేసేసింది ఇక్క.
ఏమ్మా ఇట్లా పోతుంది? నావా?
ఏడా? అయ్యయ్యో.
నావా అమ్మా?
ఏయ్, నీవేంటికైతా ఇది? ఓ, నీ ఒకదానిదే ఉండా
మిగిలింది.
కాదు, ఈ స్కూల్
ఏమి స్కూల్ బట్టలు? ఇంకా ఈ జాకెట్లు అయితే కుట్టినారు అక్క. ఇది రెండు, మూడు, అదొక నాలుగు.
మనం ఏం చదువుతున్నాము?
ఇది అల్ట్ జాకెట్. శైలు మర్చిపెట్టు, దాంట్లో కవర్లో పెట్టు. ఇంకైతే జాకెట్లన్నీ ఇప్పించుకొని వచ్చేసినాను. అక్కయ్యకి ఇచ్చేస్తా పొద్దున్నే. ఫ్యాక్టరీ ఆడే కదా ఉండేది మాకు పని, ఆడే ఇచ్చేస్తాను లేండి. ఇంకా మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి ఎవరికైనా ఉంటే మా వీడియో నచ్చితే షేర్ చేయండి ఫ్రెండ్స్. ఏం చేస్తున్నావురా?
లైట్.
అక్కడ కనిపిస్తుంది. అది తిరునాళ్ళలో కొనిచ్చిండే చూడండి, ఇంకా అట్లే పెట్టుకొని ఉన్నాడు మా రాఘవేంద్ర.
వాడు వాళ్ళ కాబట్టి అట్లే ఉంది. వాడు అస్సలు వాళ్ళది.
కవర్లో పెట్టు, మా పెద్దమ్మకి ఇవ్వాలా, ప్లేట్లో పెట్టు.
అదే పెడుతున్నా.
బాయ్ ఫ్రెండ్స్, ఇంకా భోజనం చేసేసి నేను పనుకుంటాను.
మా ఈ బట్ట అటుకోలే.
ఇంకా పొద్దున్నే పనికి పోవాల కదా, అందుకనేసి రేపు పనికైతే పోతాము. ఇంకా రే కొడతాను రాఘవేంద్ర. ఇంకా మా ఇంటి ఆయన అయితే లేడులేండి, పెట్రోల్ వేయించుకోవచ్చకపోయినాడు. ఇంకా అనుము చారు ఉంది, తినేస్తాము. శైలుకైతే కాపురం అయితే పెట్టిచ్చేస్తాను. ఇంకా శైలు పనుకుంటుంది తినేసి. బాయ్ ఫ్రెండ్స్ అందరికీను. ఏమి అది?
ఇది ఏదా ఉంది బాక్స్.
బాయ్ చెప్పండి.
Bye bye.
Bye.
బాక్స్లో వచ్చింది లేజర్.
బాయ్ ఫ్రెండ్స్, అందరూ హ్యాపీగా ఉండండి. ఇంకా సండే అయిపోయింది, ఇంకా మేము రేపటి నుంచి పనికి పోవాలా.
బాయ్ బాయ్.
బాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మా వీడియో నచ్చినట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ తప్పకుండా చేయండి.
వాళ్ళు
ఒరేయ్ కొడతాను రాజేంద్ర.
అచ్చే.
బాయ్ చెప్పి మళ్ళీ ఏమి కట్ చేసి.